నమస్కారం సాహు గారు.
నమస్తే మా.
మేడం, ఆడపిల్లలకి ఎలాంటి పేర్లు పెట్టాలి? ఎలాంటి పేర్లు పెడితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది? కొంచెం మా వ్యూయర్స్కి వివరించండి.
ఓకే, తప్పకుండా. ఇక్కడ ఆడపిల్లలు అని మాత్రమే కాకుండా పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఆడపిల్లలకైతే మరింత జాగ్రత్త తీసుకోవాలి. Because మన సొసైటీలో మనం ఆడపిల్లకి ఇచ్చేటటువంటి సేఫ్టీ కానివ్వండి, సెక్యూరిటీ కానివ్వండి, రకరకాల విషయాలలో వాళ్ళకి మనం నేర్పించేటటువంటి జాగ్రత్తలు కానివ్వండి, సొసైటీ దృష్ట్యా ఆ మాత్రం జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి పేర్లు పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. సో పేర్లు పెట్టేటప్పుడు ఏం దృష్టిలో పెట్టుకోవాలి? First of all personality development ఎలా ఉండాలి, ఇది ఖచ్చితంగా మనం పేరు పెట్టేటప్పుడు పరిగణనలోకి తీసుకోవాల్సిన విషయం అండి. పర్సనాలిటీ షేప్ అవుతుందన్నమాట. మీ థాట్ ప్రాసెస్ ఇక్కడే షేప్ అవుతుంది. సో కొన్ని కొన్ని పేర్లు ఉగ్రంగా ఉంటాయి, కోపం ఎక్కువ అవుతుంది. కొన్ని పేర్లు మరీ శాంతి స్వభావం, దేనికి రియాక్ట్ కారు. కొన్ని పేర్లు హైపర్ యాక్టివిటీ తోటి ఉంటాయి. కొన్ని ఒక టార్గెట్ని రీచ్ అయ్యేలాగా పరిగెత్తేలాగే ఉంటాయి. పేర్లలో ఈ లక్షణాలన్నీ ఉంటాయి. ఒకప్పుడు ఆడపిల్లలు అంటే 5వ క్లాస్ దాకా చదివావు కదమ్మా, చాకలి లెక్కలు వేస్తావు కదా, పద్దులు రాసేస్తావు కదా, బట్టలు వస్తే తీసుకోగలవు కదా, ఎంతవరకు చదువు చాలే. కాబట్టి పేర్లు కూడా అదే లెవెల్లో ఉన్నాయి. అర్థమైంది కదండి. చాలా సౌమ్యమైన పేర్లు, పలకటానికి ఈజీగా ఉండే పేర్లు, సంక్లిష్టంగా లేని పేర్లు ఇటువంటివి ఉండేవి. చాలా మటుకు ఆడపిల్లల్లో ద్విత్వాక్షరం ఉండేది కాదండి, సింపుల్ స్ట్రైట్ లెటర్ ఉండేది. అయితే ఇప్పటి ట్రెండ్ వేరు. ఇప్పుడు ఆడపిల్ల ఇంటికి మగపిల్లాడైపోతుంది, ఆడపిల్ల కలెక్టర్ అవుతుంది, ఆడపిల్ల దేశాన్ని రక్షిస్తుంది, మిలిటరీ నుంచి మరైన దాకా మేము ఉన్నామంటూ పరిగెడుతున్నారు. అవసరమైన చోట కాళికాదేవిలాగా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తున్నారు, డిఎస్పీలుగా మారుతున్నారు, ఐఏఎస్ ఆఫీసర్స్ అవుతున్నారు. అయినప్పటికీ కూడా ఆడపిల్ల పేర్లలో జాగ్రత్త అవసరం అంటారా? నాకు తెలిసి ఈ కాలానికి అంత అవసరం లేదు. ఎందుకంటారేమో, వీళ్ళు హోమ్ మేకర్స్ కాదండి, వరల్డ్ మేకర్స్ కింద తయారవుతున్నారు ఆడపిల్లలు. కాబట్టి ద్విత్వాక్షరము ఆడపిల్లకి ఇస్తే మంచిది, డామినేషన్ వస్తుందండి. అంటే పేరులో మొట్టమొదటి అక్షరంలో రెండు అక్షరాలు కలిసి ఉన్నాయి, ప్ర స్వ. అర్థమైందా మీకు? ద్విత్వాక్షరం, ఒక అక్షరం కింద మరొక అక్షరం తాలూకు ఒత్తు ఉన్న పేర్లు బాగుంటాయి కాబట్టి అది కొంచెం డామినేటెడ్ పవర్ని ఇస్తుంది. మన లైఫ్కి ఏం కావాలో మనం తెలివిగా డెసిషన్ తీసుకునే పవర్ని ఆ పేర్లు ఇవ్వగలవు. కాబట్టి ఒకప్పటి సిచ్యుయేషన్ వేరు, ఇప్పటి సిచ్యుయేషన్ వేరు. మళ్ళీ చెప్తున్నానండి, పేరు మిమ్మల్ని షేప్ అవుట్ చేయకుండా చక్కగా ఇన్ఫ్లుయెన్స్ చేసేలాగా ఉండాలి. అది మనము ఆడపిల్లల పేర్లలో తీసుకోవాల్సిన జాగ్రత్త. నేను ఆడపిల్లలకి పేర్లు ఇచ్చేటప్పుడు అనవసరమైన సిగ్గు, అనవసరమైన మొహమాటం లేకుండానే చూస్తాను. ఒకప్పుడు ఆడపిల్ల మాట్లాడితే గొంతు వినపడేది కాదు. చాలా మంద్రంగా, కొంచెం కూడా వాయిస్ పైకి లేకుండా విని వినపడినట్లుగా మాట్లాడాలట. నడక నడిచేటప్పుడు శబ్దం కాకుండా నడవాలి పిల్లిలాగా అనేవాళ్ళు. ఎందుకండి ఇవన్నీను? అఫ్కోర్స్ అదొక జనరేషన్. ఇప్పుడు ఈ జనరేషన్ వేరు. కాబట్టి ఈ జనరేషన్ కావాల్సిన తెగువ, తెంపరితనం, కాన్ఫిడెన్స్, ఏమైనా సాధించగలము, ఎక్కడికన్నా వెళ్ళగలము అనేటటువంటి బిహేవియర్ని ఇచ్చే పేర్లు ఏ ఉంటాయో అవి ఆడపిల్లల పేర్లలో మనం పెట్టినప్పుడు మనం భయపడాల్సిన పని ఉండదు. జాగ్రత్త తీసుకోండి. కొన్ని విధ్వంస రచన కలిగించే పేర్లు ఉంటాయి, అవి వద్దు మనకి. కొన్ని టెర్రరిస్టిక్ యాక్టివిటీస్ని క్రియేట్ చేసే పేర్లు ఉంటాయి, అవి వద్దు. మనం ఉన్నంత వరకు మన సర్కిల్లో మనము భయపడకుండా మన లైఫ్ని మనం లీడ్ చేసుకునే పేర్లు మనం ఆడపిల్లలకి ఇస్తే అదే చాలా ఎక్కువ కదండి. అందిస్తే అల్లుకుపోతుంది ఆడపిల్ల, అది చాలు. సో ఇవి మినిమం జాగ్రత్తలు. నిజంగానే కొన్ని విధ్వంసకర పేర్లు ఉన్నాయి, అవి వద్దు. వెనక జనరేషన్స్ పేర్లు ఇప్పుడు లేవండి, ఖచ్చితంగా లేవు. కాబట్టి ఇప్పుడు పెట్టే ట్రెండీ నేమ్స్లో అర్థము ఉండాలి, వాళ్ళ బిహేవియర్ని షేప్ అవుట్ చేయకుండా వాళ్ళకి చక్కటి బిహేవియర్ని ఇవ్వగలిగే ఇన్ఫ్లుయెన్స్ని కలిగించే పేర్లు కూడా ఉండాలి. మరొక విషయం, చాలా మటుకు కామన్గా ఎస్ తోటి ఏ తోటి మనం పేర్లు పెట్టుకుంటాం. ఎల్తో పేరు పెట్టుకోవడానికి ఇష్టపడము, యూ తోటి ఇష్టపడము, వి తోటి ఇష్టపడము. రీజన్ ఒకటేనండి, అది పడదు అంతే. డేట్ ఆఫ్ బర్త్కి పడితే దేంతో అయినా ఇచ్చేయచ్చు మనం, పడితే దేంతో అయినా ఇవ్వచ్చు. ట్రెడిషనల్గా దేవుడి పేర్లు పెట్టుకుంటాం, అలా అని మరీ స్పిరిచువల్గా పెట్టుకుంటే అమ్మాయి వివాహానికి సుముఖత చూపించకపోవచ్చు. ఈ రోజుల్లో ఆడపిల్లలు వివాహాన్ని వద్దు అంటున్నారు అంటే ఎక్కడో ఒకచోట ఈ లక్షణాలన్నీ మనం పేర్లో వేశామనే అర్థం అన్నమాట. సో జాగ్రత్త ఎక్కడ తీసుకోవాలి? అమ్మాయి బిహేవియర్ని చక్కగా తీర్చిదిద్దేలాగా అనవసర భయాలు, ఫోబియాలు, మొహమాటాలు లేకుండా కాన్ఫిడెన్స్ని నింపే పేర్లు ఆడపిల్లలకి ఇవ్వాలి. ద్విత్వాక్షరంతో కూడుకున్నటువంటి పేరు మంచిది. పేర్లో ఎక్కడ ద్విత్వాక్షరం వచ్చినా మంచిదే. అర్థమైంది కదండి? ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఆడపిల్లలు దివ్యంగా ఉంటారు, జాతిరత్నాలు అవుతారు, అంతే.
తెలుసుకున్నారు కదండి ఆడపిల్లలకి ఎలాంటి పేర్లు పెడితే బాగుంటుందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.